జై పాపన్న, జై పాపన్న, జై గౌడన్న, జై గౌడన్న. గౌడుల ఐక్యత, గౌడుల ఐక్యత, గౌడుల ఐక్యత.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, గౌడన్నల ఐక్యత. జై పాపన్న, జై పాపన్న.
ఈరోజు మన కొడకండ్ల మండల కేంద్రంలో మన కంఠమహేశ్వర స్వామి ఆలయంలో Gouda జన హక్కుల పోరాట సమితి రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమానికి మన ఈ కంఠమహేశ్వర స్వామి ఆలయంలో జరుపుకోవడం చాలా సంతోషకరం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన కమిటీ సభ్యులు, సొసైటీ అధ్యక్షులు శ్రీశైలం గౌడ్ గారు, అలాగే జిల్లా అధ్యక్షులు తాళ్ళ సోమనారాయణ గౌడ్ గారు ముఖ్య అతిథిగా రావడం చాలా సంతోషకరం. అలాగే మనం ప్రతి సంవత్సరం కూడా ఈ క్యాలెండర్ ఆవిష్కరణ జరుపుకుంటున్నాం. వ్యవస్థాపక అధ్యక్షులు ఎలికట్ట విజయ్ కుమార్ గౌడ్ గారి ఆధ్వర్యంలో Gouda జన హక్కుల పోరాట సమితి స్థాపించబడి మన గౌడన్నల వృత్తి రక్షణ, సామాజిక రక్షణ, సామాజిక న్యాయం కోసం పాటుపడుతూ ఎన్నో సంవత్సరాలుగా మనము ముందుకెళ్తున్నాం. ఇదే విధంగా మనందరి ఐక్యతతో ఇంకా ముందుకెళ్లాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జిల్లా అధ్యక్షుల వారు తాళ్ళ సోమనారాయణ గౌడ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
ప్రియమైనటువంటి Gouda సోదరులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా మన శ్రీనివాస్ గౌడు మరియు అధ్యక్షుల వారు మరియు మిగతా వారందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా ఒక ఐక్యంగా మీరు జరుపుకోవటం కూడా చాలా సంతోషం. సరే, మీరే కాకుండా మమ్ములు ఆహ్వానించటం కూడా నేను చాలా సంతోషంగా గర్వపడుతున్నా. అయితే మనం మొట్టమొదలు ఇప్పుడే మనం గౌడుల ఐక్యత వర్ధిల్లాలి. ఐక్యతతోటి కనుక మనం ఉన్నట్టయితుంటే మనం సాధించలేనిది అనేది ఉండదు. ఐక్యత లే లేకపోవటం వల్లనే మనం అది విడిపోవటం జరుగుతుంది, ఏమి సాధించలేకపోతాం. అయితే మీరు ఈ ఈ ఈ కార్యక్రమాన్ని ఏదైతే ఉన్నదో రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా మీరు జరుపుకోవటం మాకు చాలా సంతోషంగా ఉన్నది. ఇప్పుడు పాలకుర్తి తర్వాత ఇక్కడ కొడుకన్లే బలంగా ఉన్నది సంఘం. ఎందుకంటే జఫర్గఢ్లా ఉన్నది, గన్పూర్లో ఉన్నది. ఆడ జఫర్గఢ్ ఆయనను ఆహ్వానించినా కూడా రాలేదు. అదేవిధంగా గన్పూరు మండలంలో కూడా వాళ్ళ దగ్గర కూడా పోయి ఆహ్వానించినా కూడా వాళ్ళు రాలేదు. మరి మీరు ఇక్కడ ఇంత ఐక్యతతోటి మీరు చాలా పటిష్టంగా ఉన్నారు. మరి గతంలో ఇక్కడ అంతలా దొరల పాలన ఉండేది. మరి ఇప్పుడు దొరల పాలన మరి పూర్తిగా ఇదై మనం అందరికీ కూడా మనం స్వతంత్రంగా ఉండేటువంటి ఒక స్వేచ్ఛ హక్కు వచ్చింది ఇప్పుడు. మరి మీరు ఏదైతే ఉన్నదో మరి మీరు ఎంత ఐక్యత ఉంటే అంత సాధించుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ మీరు ఈ కంఠమహేశ్వర ఆలయంలో జరుపుకోవటం చాలా సంతోషంగానే ఉన్నది. కానీ దీని లోపల ఈ ఈ ఆలయానికి చుట్టుపట్టు కూడా అన్ని మోతుకు చెట్లు ఇవన్నీ ఉన్నాయి. సరే ఇవన్నీ లేకుండా శుభ్రంగా చేసుకొని చుట్టూరుగా దీంట్లో కొన్ని నీడనిచ్చేటువంటి చెట్లను, వేప చెట్లను పెట్టుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నా. మరి మన వృత్తి రక్షణ అని చెప్పానంటే మన మరి మనం మనకు ఇప్పటి వరకే వృత్తి రక్షణతోటి దీంట్లో సుమారు ఒక ట్వంటీ పర్సెంట్ తాటి చెట్టు ఎక్కే వాళ్ళు ఉన్నారు, కానీ ఎయిటీ పర్సెంట్ ఎక్కనటువంటి వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే మనకు ఏ జీవనోపాధి జరగాలన్నా కూడా మనకు మనకు మన కుల వృత్తి ఏదైతే ఉన్నదో రక్షణ ఇవ్వాలి. మరి ఆ దానితోటి పాటు వాడు జీవితాన్నే వదులుకొని తాటి చెట్టు ఎక్కుతూ ఉంటాడు. మరి అటువంటి దాంట్లో రక్షణ లేదు, శరీరానికి రక్షణ లేదు, జీవితానికి రక్షణ లేదు. కాబట్టి మరి మీరు ఏదైతే ఉన్నదో అటువంటి వృత్తిలో ఉన్నటువంటి వారికైనా కూడా మీరు ఏది మీ చేయూతనిచ్చి వారు కూడా మన వృత్తిని మర్చిపోకుండా ఉండి దానికి సంబంధించినటువంటి పనులన్నీ కూడా మరి చేస్తానికి కొరకు ఇక్కడ మీరు ఒక కమ్యూనిటీ హాల్ కూడా కట్టుకున్నారు. ఆ కమ్యూనిటీ హాలే చాలా చిన్నగా ఉన్నది. ఒక ఎకరం స్థలాన్ని మీరు ఇక్కడ ఉండేటువంటి రాజకీయ నాయకులు ఎవరు ఉన్నా కూడా మన వాళ్ళను మీరు కోరి సాధించుకోవాలని చెప్పి చేస్తున్నాం. మేము గత సంవత్సరం ఎన్నికల సందర్భంగా మన మన మంత్రి గారిని కోరితే వారు ఒక ఎకరం స్థలం ఇచ్చిండ్రు. చుట్టూరా కాంపౌండ్ కూడా పెట్టుకున్నాం. వారిని అయితే సర్టిఫికెట్ మాత్రం వారు ఇవ్వలేదు. ఆ దాన్ని నిన్న మంత్రి గారి దృష్టికి తీసుకొని పోయటం జరిగింది. అక్కడ బీసీ సంక్షేమ సంఘ మనకు ఏది మన పార్టీ అధ్యక్షులు ఏది వారిని అడగటం వల్ల వారు ఏమైతే వెంటనే స్పందించి మళ్ళీ ఎమ్మెల్యే గారికి ఫోన్ చేసడం జరిగింది. మరి అదేవిధంగా ఒక ఎకరం స్థలం ఉండి ఒక కమ్యూనిటీ హాల్ కనుక అనుకుంటే మనం చేసుకునేటువంటి కార్యక్రమాలు కూడా చాలా విజయవంతంగా ఉంటాయి. ఇక్కడ ఉండేటువంటి అధ్యక్షుల వారు మరియు శ్రీనివాస్ గారు మరి మిగతా వారందరూ కూడా మేధావులు ఎంతోమంది కూడా ఉన్నారు. వివిధ గ్రామాల నుంచి వచ్చినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మరీ మరీ మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మనం ఐక్యతగా కొనసాగాలని చెప్పి బీసీ వారందరినీ కలుపుకొని మనం ఐక్యతగా ముందుకెళ్ళినట్టయితుంటే మనకు కూడా రాజకీయ పదవులు అవన్నీ పొందటానికి అవకాశం ఉంటుంది. కావున ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ ఐక్యతగా ఉండాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఈ యొక్క కార్యక్రమానికి ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి ఏఎంసీ డైరెక్టర్ గిరగాని Kranthi Kumar Goud గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
గౌడజన హక్కుల పోరాట సమితి ఆ, మిత్రులందరికీ ఈరోజు మనము క్యాలెండర్ ఆవిష్కరణ అనేది చేసుకుంటున్నాం. అది గౌడజన హక్కుల పోరాట సమితి ఆ, ద్వారా, సంఘం ద్వారా, మనం గౌడ సంఘం ద్వారా ఈ క్యాలెండర్ ఆవిష్కరణ అనేది చేసుకుంటున్నాం. క్యాలెండర్ ఆవిష్కరణ అనేది మనం చేసుకుంటున్నామంటే ఇది కేవలం దీంట్లో ఉన్న క్యాలెండర్లో ఉన్న డేట్లను కానీ మంత్లను కానీ తెలపడం కోసం కాదు. మనం అందరం కూడా ఒక యూనిటీగా ఉన్నాం, ఒక తాటిపైన ఉన్నాం, ఒక నినాదం పైన ఉన్నాం. అది గౌడ నినాదం పైన ఉన్నాం. సర్దార్ సర్వాయి పాపన్న సర్దార్ సర్వాయి పాపన్న గౌడ ఆశయాల మేరకు మనం అందరం పనిచేస్తున్నాం. అదే పోరాట పటిమతో మనం పనిచేస్తున్నాం. గౌడ హక్కులను సాధించుకోవడం కోసం ఆ రోజుల్లో గోల్కొండ కోటనైనా కానీ ముద్దాడి గోల్కొండ కోటనైనా కానీ పరిపాలించినటువంటి వ్యక్తి మన సర్దార్ సర్వాయి పాపన్న. అదే పటిమతో అదే ఆశలతో మన గౌడ మిత్రులందరూ కూడా పోరాడాలని, ఎక్కడైతే వ్యతిరేక విధానాలు గౌడలకు వ్యతిరేక విధానాలు ఉంటాయో, ఎక్కడైతే గౌడల ఆశయాలను దెబ్బకొట్టాలని, ఎక్కడైతే గౌడలను విడగొట్టాలని ప్రయత్నం చేస్తారో వాటన్నిటినీ, ఆ కుటిల ప్రయత్నాలన్నింటినీ మనం భగ్నం చేసి గౌడలందరూ ఏకమ ఏకమవ్వాలని మరొకసారి కోరుతున్నాను. అదేవిధంగా మనకు గౌడలకు రావాల్సిన ఏదైతే హక్కులు ఉన్నాయో దానికి సంబంధించి గౌ ప్రభుత్వాల తరపున ప్రభుత్వాలు వస్తున్నాయి పోతున్నాయి, కానీ గౌడలను పట్టించుకునే వాళ్ళు లేరు. గౌడలకు ఈత కళ్ళని, తాటి కళ్ళని, రకరకాల కళ్ళులని చెప్పేసి తయారు చేస్తున్నారు. కానీ వాటికి సంబంధించిన ఏదైతే ప్రోత్సాహకాలు ఉన్నాయో, ఏదైతే దానికి సంబంధించిన పేద ఏదైతే దానికి సంబంధించిన పేద గౌడలు, దీంట్లో కూడా పేద గౌడలు ఉన్నారు. పేద గౌడలు కేవలం కళ్ళును మాత్రమే అమ్ముకొని కళ్ళు ద్వారానే జీవన వృత్తికి సా సాధించే వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఏంటంటే సహాయ సహకారాలు ప్రభుత్వం తరఫున కంపల్సరీ రావాలి. దానికి సంబంధించిన ఏ అవకాశాన్నైనా కానీ గౌడమిత్రులందరూ కలిసి సాధించుకోవాలి. అదేవిధంగా ప్రభుత్వాలను నిలదీయాలి. గౌడలను కించపరిచే విధానాలను చేసినట్లయితే ప్రభుత్వాలను కించపరచాల్సి ఉంటుంది. అదేవిధంగా మన గౌడల ద్వారా మన అదేవిధంగా మన గౌడ పిల్లలకు సంబంధించి విద్యార్థులు ఎంతోమంది చదువుకుంటున్నారు, ఎంతోమంది మహిళలు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటున్నారు. వాళ్ళకి సంబంధించి ఆర్థిక సహాయం కూడా ప్రభుత్వమే కల్పించాలి. గౌడలను కేవలము ఓట్ బ్యాంకులుగా, గౌడలను కేవలము గౌడలను కేవలం ఓట్ బ్యాంకులుగా వాడుకొని ఏదో ఒక రోజు ముందు రెండు రోజుల ముందు అబద్ధాలు చెప్పి ఓట్లు వేస్తాను కాకుండా, గౌడలంటే చాలా పోరాట పటిమ కల వాళ్ళు, గౌరవులంటే గౌడలంటే పాపన్న స్ఫూ పాపన్న స్ఫూర్తితో కలిగిన వాళ్ళు, గౌడలంటే ఎప్పుడు కూడా ఎవరికి భయపడకుండా పోరాట యుద్ధం చేసేవాళ్ళు. బీసీలలో కూడా బీసీలలో మీరు అన్ని కులాలను చూడండి, ఏదైనా ఒక సమావేశం జరపాలంటే, ఏదైనా ఒక ప్రోగ్రాం జరపాలంటే, ఏదైనా ఒక పోరాటం చేయాలంటే బీసీలలో మొదటగా ముందుకొచ్చేది గౌడ కులం వ్యక్తులు, ఖర్చు పెట్టేది గౌడ కులం వ్యక్తులు, బీసీల హక్కులను కాపాడేది గౌడ కులం వ్యక్తులు, గౌడల హక్కులను కాపాడేది కూడా గౌడ కులం వ్యక్తులు. కనుక ఇదే పోరాట పటిమను కొడకండ్ల మండల క్వార్టర్లో ఈరోజు జరుపుతున్నాము. అదేవిధంగా ప్రతి గ్రామంలో కూడా ఈ గౌడ జన హక్కుల పోరాట సమితి అనే సంఘం విస్తరించాలని, దానికి నా వంతుగా కూడా నేను కంపల్సరీ గౌడలందరికీ సహకార గౌడలందరికీ కూడా నేను ప్రోత్సహిస్తానని మరొకసారి కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన కొడకండ్ల గౌడ జన హక్కుల పోరాట సమితి మిత్రులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. జై సర్దార్ సర్వాయి పాపన్న, జై సర్దార్ సర్వాయి పాపన్న, జై గౌడ.
ఇప్పుడు Gouda ఐక్య సాధన సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పొడిశెట్టి వెంకన్న గౌడ్ని ఒక రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు.